వేదాలను విభజించిన వానిగా కృష్ణద్వైపాయనికి వేదవ్యాసుడు అనే పేరు వచ్చిందంటారు. Good evening children. ఈరోజు మీకు ఒక వర్డ్ గురించి మాట్లాడాలని ఈ వీడియో చేయడం జరిగింది. ఎప్పుడు నేను పురాణం అనే వర్డ్ విన్నా కూడా పురాణం అంటే పాతదైన సెన్స్ మాత్రమే నాకు కూడా వస్తుంది యాక్చువల్లీగా. సో ఈరోజు నేను తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ప్రచురించిన పోతన భాగవతం అనే మనకు ఒక పురాణం, ఇదొక పురాణాల్లో 18 పురాణాల్లో ఇదొక పురాణం, <clears throat> Bhagavatam అనేది ఒక పురాణం. ఓకే, ఈ పురాణాల్లో ముందు మాట చదువుతా ఉన్నాను నేను. ఈ ముందు మాట చదువుతూ ఉంటే నాకు ఒక వాక్యం కనిపించింది. ఏంటంటే అది పురాణం అంటే అనే పదానికి వ్యుత్పత్తి అంటే ఆ పురాణం అనే పదానికి అర్థం ఏంటంటే పురాపి నవం పురాణం అంటే నవం, పురాపి నవం, ఎంత పురాతనమైనప్పుడు కూడా నవం, ఎప్పుడు కొత్తగానే ఉంటుంది పురాణం. ఏంటి ఎంత పాతదైనప్పటికీ కూడా, ఎందుకంటే పాతది పాతది అంటున్నామంటే పురాణాలు అనేవి వాస్తవానికి బిఫోర్ కామన్ ఎరా BCE కంటే ముందు స్టార్ట్ అయ్యాయని ఒక క్యాలిక్యులేషన్స్, హిస్టారికల్ ఎవిడెన్సెస్ బేస్గా BCE కంటే ముందు స్టార్ట్ అయ్యాయి అనేది ఒక క్యాలిక్యులేషన్. సో BCE కంటే ముందు అంటే చాలా పురాతన కాలం, చాలా పాతది, బిఫోర్ కామన్ ఎరా కంటే ముందు అంటే. సో అప్పటి నుండి ఉన్నాయి. బట్ నవం, నవం అంటే నవ అంటే కొత్త. ఓకే, సో అంటే పాతవైనప్పటికి కూడా అవి ఎప్పుడూ సరికొత్తగా ఉంటాయంటే వాటిలో ఉన్న అంశాలు ఏవైతే ఉన్నాయో, ఏదైతే విషయాలు పురాణాల్లో పొందుపరిచారో అవి ఇప్పటికీ కూడా దాంట్లో ఉన్న విషయాల్ని, జ్ఞానాన్ని ఉపయోగించుకోవచ్చు. నేను ఒకసారి ఆలోచించే పదం అర్థం చూశాక ఈ పురాణాలు వాస్తవానికి 18గా విభజించారు. వేదవ్యాసుల వారు కృష్ణద్వైపాయనుడు అనేది ఆయన అసలు పేరు. దానికి ఒక చరిత్ర ఉంది, అది మీకు ఆల్రెడీ తెలిసి ఉంటే సంతోషం, లేకుంటే దాని మీద ఇంకో వీడియో చేద్దాం. ఆయనకి కృష్ణద్వైపాయనుడు అనే పేరు ఎందుకు వేదవ్యాసుల వారికి వచ్చింది? యాక్చువల్లీ పేరు కృష్ణద్వైపాయనుడు. ఆయన వేదాలని వ్యాసం అంటే అర్థం సమానంగా విభజించడం. మన వృత్తంలో కూడా వ్యాసం ఉంటుంది కదా, వృత్తాన్ని అర్ధభాగంగా విభజిస్తుంది కాబట్టి అది వ్యాసం అనే పదం. ఓకే, అలాగే వేదాలని ఆయన సమానంగా అంటే భాగాలుగా విభజించాడు కాబట్టి వ్యాసం. కాబట్టి వేద వ్యాసుడు, వేదాలను విభజించిన వానిగా కృష్ణద్వైపాయనికి వేద వ్యాసుడు అనే పేరు వచ్చిందంటారు. సో ఆ వేదవ్యాసులు వారు 18 పురాణాలని మనకు అందించారు. ఈ 18 అనే సంఖ్యకి ఉన్న ప్రాశస్తాన్ని మాత్రం నేను ఇప్పుడు తీసుకునే ప్రయత్నం చేస్తున్నాను. వాస్తవానికి మీకు ఇప్పుడు చాలా కంట్రీస్లో, not only in India, చాలా కంట్రీస్లో కూడా 18 అంటే ఒక అడల్ట్ ఏజ్ అనమాట. అంటే ఒక లైఫ్లో ఒక మెయిన్ ట్రాన్సిషన్ ఏజ్గా 18కి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అంటే ఇండియాలో చూసుకుంటే మనం ఓట్ క్యాస్ట్ చేయాలంటే, ఓటు వేయాలంటే మనం 18 సంవత్సరాలు నిండాలి, కంప్లీట్ అవ్వాలి. సో అలాగే చాలా కంట్రీస్లో కూడా 18 అనే ఒక నంబర్ని వాళ్ళు అఫీషియల్ ట్రాన్సిషన్ నెంబర్గా ఒక ఏజ్ ట్రాన్సిషన్ నెంబర్, అంటే టీన్ ఏజ్ నుండి ఒక అడల్ట్ ఏజ్లోకి వస్తున్నట్టు దాన్ని భావిస్తున్నారు. అంటే ఒక ఆలోచన పరుడుగా ఒక మనిషి మారే ఆ నంబర్ ఏదైతే ఏజ్ అవుతుందో అది 18గా పరిగణిస్తున్నారు. అంటే 18కి అంత ఇంపార్టెన్స్ ఉంది ఆ నెంబర్కి. అలాగే చూస్తే మనం ఈవెన్ కెమిస్ట్రీలో కూడా నోబెల్ గ్యాసెస్ గ్రూప్ 18లో ఉంటాయి. యాక్చువల్ అవి ఇన్నట్ గ్యాసెస్ అంటారు, వీటితో పెద్దగా రియాక్ట్ అవ్వవు. అయితే రీసెర్చర్స్ కొంతవరకు కొన్ని నోబెల్ గ్యాసెస్ రియాక్షన్స్ ఉన్నాయని చెప్తున్నారు, కానీ I'm not sure about subject correct. Noble gases అనే పేరు వాటికి ఎందుకు వచ్చింది అనేది మాత్రం ఒక కథ ఉంది. ఎట్లా అంటే నోబెల్ పర్సన్స్ అంటే ఎవరు, సొసైటీలో బాగా ఒక ఫేమస్ ఇన్ the sense వాళ్ళ ఏదైతే ఒక ప్రొఫెషన్లో ఉన్నారో దాంట్లో వాళ్ళు చాలా ఎడెప్ట్స్, చాలా ఎక్స్పర్ట్స్, చాలా హై పొజిషన్లో ఉంటే వాళ్ళని నోబెల్ పర్సనాలిటీస్ అంటాం, రైట్? ఈ నోబెల్ గ్యాసెస్ కూడా వీటితో రియాక్ట్ అవ్వకుండా ఇండివిజువల్గా సెపరేట్గా ఉంటాయి కాబట్టి వాటికి నోబెల్ గ్యాసెస్ అనే నేమ్ వచ్చింది అనేది ఒక కథనం. అయితే యాక్చువల్లీ వీటికి ఇంకొక రీజన్ కూడా ఉండొచ్చు, సబ్జెక్టు కరెక్షన్. అయితే ఇవి మోస్ట్లీ ఇన్నట్ గ్యాసెస్ అంటే వేటితో అంతగా రియాక్ట్ కావు ఈ నోబెల్ గ్యాసెస్లో. ఆర్గాన్ అనే ఒక కెమికల్ ఎలిమెంటు అటామిక్ నెంబర్ కూడా 18. ఓకే, ఈ ఆర్గాన్ ఎక్కడ యూజ్ చేస్తాం తెలుసా? బల్బ్ లైట్స్ బ్రైటన్ అవ్వడానికి మనం ఆర్గాన్ గ్యాసెస్ని యూజ్ చేస్తాం. అంటే చీకటిని పారద్రోలే కాంతి ఇచ్చే ఒక నోబెల్ గ్యాస్ కూడా 18 అనే నెంబర్తోనే రిలేట్ అయ్యి ఉంది, ఎందుకంటే దాని atomic number 18. At the same time మనం చూస్తే నోబెల్ పర్సన్సే కాదు, ఫేమస్ పర్సనాలిటీస్ ఒక సొసైటీలో ఒక రేంజ్లో ఉన్న వాళ్ళు మాత్రమే మోస్ట్లీ గోల్ఫ్ గేమ్ ఆడుతూ ఉంటారు. ఇంకా మోస్ట్లీ సాధారణమైన ప్రజానీకానికి కొంచెం దూరంగా ఉన్న గేమే నా వరకు, నేను అది ఖచ్చితంగా స్టేట్మెంట్ ఇవ్వగలను. సో ఆ గేమ్లో కూడా 18 రెగ్యులర్ గోల్ఫ్ కోర్స్లో 18 హోల్సే ఉంటాయి క్యాజువల్గా. ఇంకా విషయం, one of the greatest game is football, right? Soccer అంటాం దాన్ని. సో ఫుట్బాల్ గేమ్లో కూడా ఆ పెనాల్టీ ఏరియా ఉంటుంది కదా, ఆ పెనాల్టీ ఏరియాలో కూడా జనరల్గా ఒక స్లాంగ్ వర్డ్ ఉంటుంది దానికి, the 18 area అంటారు దాన్ని. సో ఆ గేమ్తో రిలేటెడ్ ఉండేటప్పుడు దాని గురించి మాట్లాడాల్సి వస్తే 18 అక్కడ కూడా మనం ప్రొజెక్ట్ చేయొచ్చు. అంటే ఎప్పుడు ఏ ఉద్దేశంతో బిఫోర్ కామన్ ఎరా కంటే బీసీఈ కంటే ముందు రాసిన పురాణాలు ఏవైతే 18 ఉన్నాయి, ఈవెన్ హిందూ మన టెక్స్ట్స్ ఏవైతే సాక్రెడ్ టెక్స్ట్స్ ఉన్నాయో వాటి పరంగా చూసుకున్న మహాభారతంలో 18 పర్వాలంటే 18 అధ్యాయాలనే పర్వాలంట మహాభారతానికి. దాంట్లోనూ కూడా 18 పర్వాలే, 18 అధ్యాయాలే. ఈవెన్ మహాభారతంలో భాగమైన భగవద్గీతలో కూడా 18 అధ్యాయాలే ఉంటాయి. అలాగే ఆ భగవద్గీత పుట్టడానికి ఆస్కారమైన ప్రాంతమైన కురుక్షేత్ర మహాయుద్ధం కూడా 18 రోజులే జరిగింది. సో ఇట్లా 18 అనే నంబర్కు ఉన్న ఇంపార్టెన్స్ మనం చూసుకుంటే ఇట్లా ఒక్కొక్క దానికి లింక్ అయి ఉండేటప్పుడు కొంచెం నాకు వండర్ అనిపించింది. So anyhow it is the story of This particular word పురాణం, పురాణం, పురాణం అంటే పాతదనే సెన్సే కాదు. పురాణం అంటే పురాపి నవం పురాణం, పురాపి పురాతనమైనప్పటికీ కూడా నవం అంటే కొత్తది. అంటే ఎంత పాతదైనప్పటికీ కూడా పురాణం ఎప్పుడు సరికొత్తగా ఉంటుంది. పురాణం ఈ 18 పురాణాలలో ఉన్న విషయాలు మొత్తం కూడా మోస్ట్లీ సబ్జెక్ట్ రిలేటెడ్, ఒక ఎన్సైక్లోపీడియా. మోస్ట్లీ వాటిని మనం నేను మ్యాక్సిమం కవర్ చేయడానికి, నేనైతే మీకు చెప్పేదానికి కాదు, నేను నేర్చుకోవడానికి నేను కవర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే కొన్ని కొన్ని పదాలు మనకి చాలా దారి చూపిస్తూ ఉంటాయి, ఇంకా కొన్ని నేర్చుకోనికి మనకి అవకాశం కల్పిస్తాయి.